మోడీ. అది ప్రధానమంత్రి ఎవరు? అది మెసేజ్ ఇవ్వగలరా? ఆ క్యాంపెయిన్ చేయగలరా? లేకపోతే వీళ్ళు సొంత డబ్బా కొట్టుకుంటారా? దాని మీద ఆధారపడి ఉంటారు.
ఎస్ శాస్త్రి గారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం వేదికగా సేవ్ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేటటువంటి ఒక మూమెంట్కి శ్రీకారం చుట్టింది. ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ క్రెడెన్షియల్స్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మే అవకాశం ఉంది? వీటితో పాటు షర్మిల గారు బీజేపీకి ఒక డెఫినేషన్ ఇచ్చారు. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. అంటే అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ అఫ్లిపిట్స్ బీజేపీ కంట్రోల్లో నడుస్తున్నాయి అనేటటువంటిది ఆమె అభియోగం.
అంటే ఇప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ఉంది కదండి, స్టీల్ ప్లాంట్ ఉంది కదా.
ఎస్
క్యాపిటల్ మైనింగ్కి వాళ్ళ అల్లుడికి ఇచ్చుకోవాలనుకున్నాడు కానీ కడపలో వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అల్లుడికి కడపలో ఖమ్మలో ఖమ్మం దగ్గర ఇచ్చుకున్నాడు, బయ్యారం వాళ్ళు ఇచ్చుకున్నాడు. కానీ కానీ అప్పుడు ఎందుకు చెప్పలేదు, నాన్న నువ్వు మాకు ఇస్తున్నావు ఏంటి క్యాపిటల్ మైనింగ్ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వమని అడగాలి కదా అమ్మాయి. దిక్కుమాలి కాంగ్రెస్ పార్టీ, మీకు రాష్ట్ర విభజన చేత కదా. ఆ జైరాం రమేష్ ఏమో స్పెషల్ స్టేటస్ పెట్టాడా? పుల్లారావు గారిని ఈ రోజు రాత్రి ప్రైమ్ మినిస్టర్ చేస్తాం, ఆయన సంతకం పెట్టమనండి. స్పెషల్ స్టేటస్ మీద పుల్లారావు గారు సంతకం పెట్టగలమని అడగండి. ఆయన కూడా ఆర్థిక అంశాల మీద నిష్ణాతుడు, ఒక ఆర్థికవేత్తగా చెప్తున్నాను. స్పెషల్ స్టేటస్ మీద దేవుడు వచ్చి కింద పెట్టమన్న సంతకం ఆడు పెట్ట, దేవుడు పైనుంచి కిందకి తీసుకొచ్చినా కూడా పెట్టడు ఆయన. ఎందుకు దిక్కుమాలిన మాటలు మీకు? మీకు అసలు గవర్నమెంట్ రన్ చేయడం వచ్చా? ఆర్థిక వ్యవస్థ అంటే అర్థం ఉందా మీకు? రెండు, మీరు రాష్ట్ర విభజన చేసినప్పుడు ఏ రకంగా ఏ ఏ రీతిని చేశారు? Visakhapatnam steel plant, steel plant privatise చేయమని నేనేం చెప్పట్లా. స్టీల్ ప్లాంట్ అసలు నష్టాల, స్టీల్ ప్లాంట్కి అసలు నష్టం అనే పదం ఉండదండి. A steel plant never attracted to word call loss. Loss నష్టం అనే పదం ఉండదు దానికి. దానికి నష్టం అనే పదం ఆకట్టించింది మీరు, మీ చేతకాని దద్దమ్మతనం. నేను రాజశేఖర రెడ్డి గారి టైంలో ఐదేళ్ళు ఆ స్టీల్ ప్లాంట్ అన్న తెల్ల చుట్టూ తెల్లగుడ్డ కట్టారేంటి? మీరేంటంటే ఆలోచన లేకపోవడం, అసలు నాయకత్వానికి అసలు స్టీల్ ప్లాంట్ అంటే ఏంటో తెలియకపోవడం, స్టీల్ ప్లాంట్ని ఏ రకంగా ఎంత ఎంత రీతిని అది ఇంకా అసలు దాని ఫుల్ కెపాసిటీకి రీచ్ అవ్వలేదు కదా. అది దాన్ని ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్ చేసిన కెపాసిటీకి రీచ్ అవ్వలేదు, అది ఎస్టాబ్లిష్ చేసిన కెపాసిటీ తగ్గ రీచ్ అవ్వలేదు. దీపంలో నేను వెళ్ళి పిఎల్ సంజీవ్ రెడ్డి పిఎల్ సంజీవ్ రెడ్డి ఇచ్చిన ఫైల్ నేను దీపం వాళ్ళకి చూపించాను. నేను, ఓ బాబు అసలు దీని మీద ట్రాన్స్ఫర్ లేదు, మీరు ఎలా పెడతారా అని. లేదంటే మీరు చెప్పింది కరెక్ట్ అని అది ఆ ఫైల్ మీద అయిపోయింది, అది ప్రైవేటైజేషన్ అయిపోయింది. నేను దాని మీద ఫైట్ చేశాను. నేను ఆవిడ పెద్ద పెద్ద కబుర్లు చెప్తుంది. నేను వచ్చిందంటే ఎప్పుడైనా ఢిల్లీ ఢిల్లీ వచ్చి మాట్లాడిందా?
ఎవరైనా వెళ్ళారా?
ఎస్
నూట ఇరవై ఏడు పేజీలు లెటర్ రాశాను నేను. దీపం సెక్రటరీకి నూట ఇరవై ఏడు పేజీలు లెటర్ రాశాను. ఒకటి కాదు రెండు కాదు, మొత్తం ఫైల్స్ అన్ని యాడ్ చేస్తూ రాశాను. జరిగిన ఉమ్మడి అసెంబ్లీలో ఎటువంటి తీర్మానం చేశారో, అక్కడ P L Sanjeeva Reddy land acquisition ఏ రకంగా జరిగింది, అది ఏ రకంగా ట్రాన్స్ఫర్ అవ్వదని మొత్తం వివరణాత్మకంగా లెటర్ రాసి వాళ్ళు చూపిస్తే అదే ఇప్పుడు పట్టుకొచ్చారండి ఈ మధ్యలో ఇది అనవసరంగా గొడవ అయిపోద్దాను. అలా నేను దాని మీద ఫైట్ చేయవలసి వచ్చింది. మీరు అందరూ ఏదో ఏంటంటే ప్రజలు ఏ చౌకుబారుగా దొరికేశారు ప్రజలు. ఏం ఏం నోటుకు వస్తే అది పూసేయడం, అమరావతి అంటాడు, లేకపోతే అది అంటారు, ఇది అంటారు. ఆ పోలవరం పోలవరం ఎవరు కంప్లీట్ చేయడం లేదు, ఎవరు కంప్లీట్ చేద్దాం? పోలవరం అంటే అర్థం తెలుసా మీకు? It's a life line of the state, economic life line of Andhra Pradesh, economic life line. వచ్చే పదేళ్ల తర్వాత నిలబడేది ఆ పోలవరం ఒకటే. అన్నపూర్ణని ఆ జిల్లాలన్నీ, నేను వెస్ట్ గోదావరి నుంచి వస్తాను నేను, అన్నపూర్ణని ఆ జిల్లాలన్నిటికీ ఆ అది వారి సరార్ధర్ కాటిన తర్వాత ఏదైనా జరిగిందంటే అది పోలవరం చేసి తీరాలి. ఇరవై ఏళ్ళు అయిందా? ఆడుకున్న మజ్జిగ చిలికినట్టు చిలికేశారు దాన్ని. ఎడం కాలువ, రైట్ కాలువ, లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ కట్టేస్తారా ముందు? ఎవరికేం తెలియదు అనుకుంటున్నారు? చెప్పడానికి సిగ్గుండాలి.
ఎస్ Sastry గారు,
అంటే పెట్టుకోవాలి అంటే అంటే మేము ఒకటేంటి శ్రీశైలం గారు, అంత పెద్దగా అంత పెద్దగా చదువుకోలేదు మేము, మేము అంత పెద్ద చదువుకోలేదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత మనం నీళ్లు తాగాం, వీళ్ళు వచ్చిన తర్వాత మనం కటింగ్లు ఏదంటే బార్బర్ షాప్కి వెళ్ళి ఇవి చేయించుకున్నాం, లేదా వీళ్ళు వచ్చుకున్న తర్వాత బట్టలు వేసుకున్నాం. ఈ చెత్త కబుర్లు ఏంటంటే వీళ్ళ ఇప్పుడు మహానేతలు అంటే ఎవడు మహానేత? దేనికి మహానేత? బతికే ముప్పై ఆరు వేల ఐదు వందల రోజులు. మీరు బతికిన ముప్పై ఆరు వేల ఐదు వందలే, మా పుల్లారావు గారు బతికిన ముప్పై ఆరు వేలే, నేనెంత అంత వందేళ్ళు. అది ఆ వందేళ్ళు కూడా ఎంత వెళ్తామో మనకే తెలియదు, ఎప్పుడు పక్కపంటామో మనకు తెలియదు.
ఎస్
దాని మహానేత, దాని విధానం పెద్ద ఇది.
పెంటపాటి పుల్లారావు గారు, రే మొట్టమొదటిసారిగా బీజేపీ yeah please please ప్లీజ్
ఎటగారాలు ఎటగారాలు వద్దండి. రెండు జిల్లాలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ విషయం తెలియాలి మీకు. ఈ రెండు జిల్లాలకి, ఆ రెండు జిల్లాలు చేసిన పాపం ఏంటి? వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి చేసిన పాపం ఏంటి? వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి చేసిన పాపం ఏంటి? శ్రీకాకుళం విజయనగరం దాకా వాటర్ వెళ్ళకుండా ఆపాల్సిన అవసరం ఏంటి? ఫ్రెష్ వాటర్ జాయినింగ్ ఈస్ట్ గోదావరిలో హైయెస్ట్ వెస్ట్ కూడా fresh water joining in East Godavari. Coastal integrated development ఎందుకు జరగలేదు? డెబ్బై ఐదేళ్ళు వచ్చిన కోస్టల్ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ లేకుండా ఎందుకు చేశారు మీరు? దాని మీద పుస్తకం రాసింది నేనే, నేషనల్ మెరిటైమ్ స్ట్రాటజీ పుస్తకం రాసింది నేనే.
దానికి కూడా సిద్ధి అసలు అసలు ఏ నోటితో చెప్తారండి కబుర్లు?
ఎస్
స్టీల్ ప్లాంట్.
పెంటపాటి పుల్లారావు గారు, పెంటపాటి పుల్లారావు గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి. రేపు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల మొట్టమొదటి సమావేశం మోడీ గారి సమక్షంలో జరగబోతుంది. మోడీ గారు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు ఏపీ ప్రజలకు?
మోడీ గారు మీద మీటింగ్ సక్సెస్ఫుల్ అవుతుంది. మోడీ గారు పాపులారిటీ క్రెస్టింగ్ అవుతుంది. It is on the crest, is going up. అందువలన తప్పకుండా మీటింగ్ జనం వస్తారు. అది నాలుగు వందల సీట్లు ఇవ్వండి, ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నాను భారతదేశం.